రెండు వేల ఇరవై రెండులో ఓదెల రైల్వే స్టేషన్ మూవీకి ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో మనందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్గా వస్తున్న ఓదెల టూపై కూడా ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ప్రముఖ డైరెక్టర్ సంపత్ నంది కథ అందించడమే కాకుండా ఈ మూవీకి నిర్మాతగా కూడా ఉన్నారు. ఈ చిత్రానికి అకోష తేజ దర్శకత్వం వహిస్తున్నారు. మిల్కీ బ్యూటీ తమన్నా ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ టీజర్ను తాజాగా మేకర్స్ మహాకుంభమేళాలో విడుదల చేశారు.
ఈ టీజర్లో తమన్నా నాగసాధువులా కనిపించింది. నీరు, నిప్పు, గాలి అన్నీ నా కోపానికి దాసోహమే అంటూ ఓ రూపం భయంకరంగా చెప్పిన డైలాగ్తో టీజర్ ముగిసింది. టీజర్ సాగినంతసేపు బ్యాక్గ్రౌండ్లో వచ్చిన బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. శివశక్తిగా తమన్నా ఈ మూవీతో ప్రేక్షకులను ఆకట్టుకోవడం ఖాయమనిపిస్తోంది. టీజర్లో ఒక్క డైలాగ్ కూడా లేకపోయినప్పటికీ అజనీష్ లోక్నాథ బీజిఎం హైప్ పెంచింది. ప్రస్తుతం ఈ టీజర్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఈ మూవీలో హెబ్బా పటేల్, వశిష్ఠ, మురళీ శర్మ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. త్వరలో మన ముందుకు రాబోతున్న ఓదెల టూ హిట్ అవుతుందో లేదో చూడాల్సి ఉంది.